ఒక 40 సంవత్సరాలుగా ఒక ఐడియాలజీ మావోయిజం పర్స్పెక్టివ్లో పనిచేస్తూ ఉన్నటువంటి ఒక senior CPI Maoist state committee member, అలానే ఏసీఎం చెన్నూరి హరీష్ ఇప్పుడు మన ముందు జనజీవన స్రవంతిలో కలవడానికి వచ్చారు. ఇందులో senior CPI Maoist state committee member, DK ఎస్జెడ్సిలో పనిచేసినటువంటి కాకర్ల సునీత గారు, ఆవిడ బద్రి, లక్ష్మి, గురు స్మృతి, సరోజ అనే పేర్లతో కూడా ఆమె ఆర్గనైజేషన్లో పనిచేశారు. She is ideologue of the party and then intellectual backbone of the party. All the teaching methodologies, all the activities to create an awareness, what kind of steps the party expecting from these cadres, అవన్నీ ఈమె డిస్కషన్లో పార్టిసిపేట్ చేసింది. ఏఓబి నుంచి ఆవిడ దండకారణ్య వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి చాలా రిక్రూట్మెంట్ జరిగిన సమయంలో వాళ్ళకు పార్టీ పరంగా ఐడియాలజీ ఇది కానీ, పార్టీ పరంగా ఉన్నటువంటి వాళ్ళ వ్యవస్థ పైన అవగాహన గురించి వీళ్ళు వాళ్ళకు ఆమె క్లాసెస్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఆమె రిపోజ్లో మెంబర్గా ఉంది. అలానే EDC, education development committee దాంట్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. ఆవిడ 1984లో యాక్చువల్లీ ఈమెకు పార్టీ నుంచి ఇన్ఫ్లుయెన్స్ స్టార్ట్ అయింది. ఆర్ఎస్యులో ఉంది. 85 రాజమండ్రిలో యాక్టివ్గా ఆర్ఎస్యులో ఉన్న తర్వాత 84లో చేరినాక, దాని తర్వాత అక్కడి నుంచి 1986లో ఆమె యూజీలో వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత 1986లో విజయవాడ సిఓగా పనిచేయడం జరిగింది. 86 to 90 Vijayawada CO పనిచేసినారు. అక్కడ ఆవిడ పనిచేసే సమయంలోనే మీరు సుధాకర్ అని పేరు విని ఉంటారు. ఈ మనము 2004లో మావోయిస్ట్ టాక్స్ జరిగినప్పుడు ఆయన మావోయిస్ట్ తరపున రిప్రజెంట్ చేశాడు గవర్నమెంట్ ఈ టాక్స్లో, చర్చల్లో. ఆయన చలం అని ఆయన పేరు, ఆయన పెళ్లి చేసుకున్నారు. అట్లానే ఉన్నప్పుడు యాక్టివిటీలో 92 తర్వాత ఆవిడ గుంటూరు సిఓగా పనిచేశారు. గుంటూరులో పనిచేసిన తర్వాత నల్లమల వెళ్ళారు. నల్లమల వెళ్ళి నల్లమలలో ఈవిడ చాలా ఏరియాస్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తూ రెండు ఎన్కౌంటర్స్ లో కూడా, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ కూడా నల్లమల్ల ఏరియాలో ఆవిడ ఉండడం జరిగింది. యాక్టివ్ గా రోల్ ప్లే చేశారు. సో ఫార్ ఐదు ఎన్కౌంటర్స్ లో నల్లమల్ల చెప్పినట్టు రెండు ఎన్కౌంటర్స్, భైరవకోన, దాని తర్వాత అలానే ఏఓబిలో కూడా ఒక ఎన్కౌంటర్, దాని తర్వాత నేషనల్ పార్క్ లో కూడా ఇంకొక ఎన్కౌంటర్ లో టోటల్ గా అన్ని కలిపి ఫైవ్ ఎన్కౌంటర్స్ లో ఈవిడ, she was there, part of those encounters, exchange of fire with the police. అంతేకాకుండా ఈమె పార్టీ ఐడియాలజీ ప్రకారం వాళ్ళు చేసే క్రాంతి అనే మ్యాగజైన్ ఒక ఇంపార్టెంట్ కాంట్రిబ్యూట్ చేసింది. మీలాగానే ప్రెస్ లాగా వాళ్ళు పనిచేశారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మీకు చెప్పేది, మా తరపున, పోలీస్ తరపున విజ్ఞప్తి కానీ ఏంటంటే, ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇనిషియేటివ్స్ మూలంగా వీళ్ళంతా మావోయిజంలో ఆ రోజుల్లో వెళ్ళారు. మేము ఎందుకు వెళ్ళారు అని ఇప్పుడు క్వశ్చన్ చేయడం కాదు. 40 సంవత్సరాల కింద జరిగిన విషయాన్ని ఈరోజు ఆ నిటిగ్రిటీ వెళ్ళడం ఇష్టం లేదు. కానీ ఈ రోజు వాళ్ళు ఒక రైట్ పాత్ లో వస్తున్నారు అని తెలిసినప్పుడు, మెయిన్ స్ట్రీమ్ లో కలిసి ప్రజలతో కలిసి పనిచేస్తామని వచ్చినప్పుడు తప్పకుండా ఆహ్వానం పలకడం జరుగుతుంది. అందుకోసమే వీళ్ళపైన రివార్డ్ ఎంత మనీ ఉందో అది మీకు చెక్స్ ఇప్పుడే నేను అందజేస్తాను. ప్రభుత్వం ఆ చెక్స్ కూడా అందజేయమని, వీళ్ళు మనకు వచ్చి కలిసి ఈ విధంగా మేము జనజీవన స్రవంతి వస్తామని చెప్పిన తర్వాత వాళ్ళకి రావాల్సినటువంటి మనీ కూడా వాళ్ళకి ఇస్తాం, so that they can lead better life. మీకు మొత్తంగా చూసుకుంటే 387 cadres మనకు మన దగ్గర వచ్చి, whatever you call surrender, we call coming into mainstream అని చెప్తున్నాం. వాళ్ళు ఇంతవరకు 387 మంది మన రాష్ట్రంలో వచ్చి కలిసారు ప్రజా జనజీవన స్రవంతిలో. ఇదే గొప్పతనం. మనం పోలీస్ అధికారులు, ప్రభుత్వం చేస్తున్నటువంటి బెస్ట్ ఇనిషియేటివ్స్ మూలంగా వస్తున్నారు. ఇది వేరే రాష్ట్రంలో పోల్చుకుంటే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వాళ్ళ రీహాబిలిటేషన్, వాళ్ళకు సపోర్ట్ లైన్, దాని తర్వాత వీళ్ళకు మేము పోలీస్ అధికారులు గాడ్ ఫాదర్ గా ఉండి వీళ్ళ తర్వాత కూడా వాళ్ళకి ఏం జరుగుతున్న విషయాలను మేము చర్యలు తీసుకుంటున్నాం, చర్చిస్తున్నాం. కాబట్టి ఆ విశ్వాసంతో వాళ్ళు వస్తున్నారు. మేము వీళ్ళని కోరుకుంటున్నాం, మీరు రండి, మీ గ్రామాలకు వెళ్ళండి, మీ గ్రామాల్లో పనిచేయండి. ఒక ఉద్యమంలో ఇన్ని రోజులు పనిచేస్తే certainly you got lot of చైతన్యవంతమైన స్ఫూర్తి మీలో ఉంటది. అది ప్రజలలో పాజిటివ్ పర్స్పెక్టివ్ లో నింపాలని మేము గ్రామాలకు రండి, గ్రామాల్లో మీరు ఒకసారి ప్రజలతో జీవిస్తూ ఒక చైతన్యవంతమైనటువంటి లైఫ్ లీడ్ చేయమని మేము కోరుతున్నాం.
ఎందుకంటే ఈరోజు ఐడియాలజీని మేము తప్పు పట్టట్లేదు, వాళ్ళ ఐడియాలజీ వాళ్ళు వెళ్ళారు, కానీ relevance of the ideology is becoming redundant now entire world లో కానీ మన దేశంలో కానీ. Because youth లో కెరియరిస్టిక్ పర్స్పెక్టివ్స్ పెరుగుతున్నాయి, వాళ్ళు పైకి రావాలని చూస్తున్నారు వాళ్ళ వ్యక్తిగత జీవితంలో. దానివల్ల డైలెక్టికల్ మెటీరియలిజం లో మనం చదువుతున్నటువంటి థీసిస్, యాంటిథిసిస్, సింథసిస్ ఈ పర్స్పెక్టివ్ లో వాళ్ళు డిఫరెంట్ సింథసిస్ లో వచ్చారు. కాబట్టి ఈ మార్గంలో రిక్రూట్మెంట్ జరగట్లేదు. ఈవిడ కూడా వెళ్ళి చాలా మందిని ట్రైన్ చేస్తారు, చేసినా కానీ ఆ విధంగా రిక్రూట్మెంట్ జరగట్లేదు. జరిగిన వాళ్ళు కూడా తొందరగా వెనక్కి వెళ్ళిపోతున్నారు. వీళ్ళంటే 40 సంవత్సరాలు అట్లా పనిచేశారు, బట్ అందరూ అలా ఉండట్లేదు. అంటే అది ఏదైతే బ్రీడింగ్ గ్రౌండ్స్ ఉన్నాయో సొసైటీలో, ఆ బ్రీడింగ్ గ్రౌండ్స్ కొంచెం విదరం అవుతున్నాయి, పుష్ టు అబ్లివియన్, అవి ఉండకుండా పోతున్నాయి. కారణం ఏంటంటే డెవలప్మెంట్. ఇప్పుడు మీరు చూసారు, ఫర్ ఎగ్జాంపుల్ మీతో ఇంటరాక్ట్ అవుతున్నాం. నేను సర్వీస్ లో చేరినప్పుడు ఒక ప్రెస్ అంటే నలుగురు ఐదుగురు కన్నా ఎక్కువ ఉండేవాళ్ళు కదా ప్రెస్ మీట్ పెడితే. ఈ రోజు మీరు చూడండి ఎంతమంది, ఎన్ని కెమెరాస్ ఉన్నాయి, ఎన్ని వందల ఎంతమంది వస్తున్నారు. So lot of diversified professional career options వస్తున్నాయి. అప్పట్లాగా అన్ఎంప్లాయ్మెంట్, పావర్టీ అట్లా లిమిటెడ్ గా ఉన్న పరిస్థితులు లేవు. కొన్నే ఉద్యోగాలు ఉండేవి, కొంతమందికి అవకాశాలు వచ్చేవి. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం కూడా ఈ అంత మోడర్న్ మెథడ్స్ లో ఎక్కువ ప్రొడక్టివిటీ తీసుకొచ్చేందుకు లేకుండే, ఈల్డ్ తక్కువ ఉండేది. కాబట్టి పని కూడా దొరికేది కాదు. దానివల్ల వాళ్ళు ఒక ఆ టైంలో వెళ్ళారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఇప్పుడు ఇక్కడ నగరంలో వచ్చి వాళ్ళు మంచి ఉద్యోగాలు చేయగలుగుతున్నారు, ఫారిన్ లో వెళ్ళి చూస్తున్నారు. ఇంకా మీకు తెలిసే ఉంటది, every country abroad, US నుంచి కానీ any east and west, any side, they are feeling threatened by our people working over there. అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న మన పిల్లలు, మన మిత్రులు అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఫారిన్ లో కూడా వెళ్ళినా కానీ ఇటువంటి వాళ్ళతో వస్తే మా నాలెడ్జ్ కానీ ఎక్కువ ఉంది, మా ఉద్యోగాలు ఎక్కడ పోతాయనే భయంలో చాలా కంట్రీస్ ఉన్నాయి. అంత ఎత్తుగా ఎదిగిన సమాజం మన ప్రభుత్వం చేసిన చర్యల మూలంగా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మార్పులు వచ్చాయి. కాబట్టి ఈ టైంలో ఇంకా వాళ్ళు ఆ పంతాలు ఉండడం వల్ల లాభం లేదు. పరిస్థితులు మారాయి. ఒక చేంజ్ is only certain. ఏది ఉన్నా లేకున్నా కానీ చేంజ్ అనేది ఎప్పుడూ అన్చేంజ్ గా ఉంటుంది, కంటిన్యూస్ గా ఉంటుంది చేంజ్. అది తెలిసి వీళ్ళు జనజీవన స్రవంతి రావాలని వచ్చారు. మేము వాళ్ళ ఆహ్వానం తెలుపుతున్నాం. వాళ్ళ హెల్త్ పర్స్పెక్టివ్ లో కొన్ని ఇష్యూస్, దాని తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానం ద్వారా వాళ్ళు వచ్చారు కాబట్టి మేము వాళ్ళను పూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ మన దగ్గర ఇప్పుడు ఈరోజు జనజీవన స్రవంతిలో వచ్చినటువంటి చెన్నూరి హరీష్.
అలియాస్ రమణ శ్రీను. ఇతను 30 సంవత్సరాల వయసు ఉంది. అతను 10th class లో ఉన్నప్పుడు ఏటూరు నాగారంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నప్పుడు అక్కడ ఈ ఇన్ఫ్లుయెన్స్ కి వచ్చారు. ఐడియాలజీకి క్లాస్ లో వెళ్ళడము, వాళ్ళతో పాటలు పాడిన ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, అలానే 2006 నుంచి 2018 వరకు అతను ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ లో ఉన్నారు. దాని తర్వాత 2018లో అతనికి ఎప్పుడైతే విజయేందర్ తో పరిచయం అయిందో, దాని ద్వారా ఈ పార్టీలోకి అండర్ గ్రౌండ్ వెళ్ళాలని వెళ్ళడం జరిగింది. అప్పుడు ఒక అరెస్ట్ అయినప్పుడు అతన్ని జైల్లో పంపిస్తే అక్కడ తెలంగాణ పీపుల్స్ ఫ్రంట్ లో ఉన్నటువంటి మంచు రమేష్ తో పరిచయం అయ్యింది, ఏర్పడి ఇంకా ఎక్కువగా పార్టీ యాక్టివిటీస్ లో వెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేశారు. దాంట్లో అతనికి 2024లో ఏసీఎం గా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఇతను మీకు చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, ఈ బడై చొక్కారావు, ఆయన ఇప్పుడు దామోదర్ అనే పేరుతో యాక్టివిటీస్ చేస్తున్నారు. బడై చొక్కారావుతో కూడా ఆయన టీమ్ లో పనిచేస్తారు. తెలంగాణ సెక్రటరీ ఆయన, ఆయన దగ్గర ఆయన పనిచేయడం జరిగింది. So two important people who are in the organization for very long time and organization కు ఐడియాలజీ గా కానీ ఫీల్డ్ లో కానీ ఉంటూ ఎన్నో ఎన్కౌంటర్స్ లో వీళ్ళు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ లో భాగస్వామ్యం తీసుకొని ఉన్న వ్యక్తులు ఈ రోజు జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకు వచ్చారు. ఇది ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ లో మేము చూస్తున్నాం. మీరు ఇంకా వేరే వాళ్ళు ఉన్నా కానీ రండి, విలేజెస్ లో వచ్చి మీ విలేజ్ లో ఉండండి. మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇందిరమ్మ ఇల్లు, which is promise to them, house అటువంటి రావడం వస్తుంది. అలానే వాళ్ళపైన ఇప్పుడు 20 లాక్ రూపీస్ ఉన్నటువంటి మనీ ఈవిడకు ఇవ్వడం జరుగుద్ది. అలానే 4 లాక్స్ ఉన్నటువంటి మనీ కూడా అతని హరీష్ కు ఇవ్వడం జరుగుద్ది. వీళ్ళు దీన్ని ప్రాపర్ గా వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలని ఇందాక మాట్లాడితే ఏమి చేస్తారు మీరు అంటే, హరీష్ అతను ఒక కిరాణా కొట్టు లాంటిది పెట్టుకుంటే ఆయనకు అటువంటిది ఎక్స్పీరియన్స్, వాళ్ళ చుట్టాలు ఉన్నారు అన్నాడు. సో అతనికి ఎలా సెటిల్ కావాలి కూడా మేము మా అధికారులు ఫాలో అప్ చేస్తాం. గురుశ్రుతి చెప్పలేదు మరి, she may be talking to her father. ఆవిడ ఏం నిర్ణయం తీసుకుంటుందో చేసుకుని నేను మళ్ళీ నాతో కలవమని చెప్పాను. వాళ్ళ ఫాదర్ ని తీసుకొని రమ్మని చెప్పాను. నేను నేరేడ్మెట్లో నా ఆఫీస్కి వస్తే ఆమె ఎలా నెక్స్ట్ లైఫ్ ఎలా లీడ్ చేయాలనుకుంటుందో, ఆ విధంగా ఆమెకు ఏం ఫెసిలిటేట్ చేయాలనుకుంటే మేము ఆమె అడుగుద్దో మేము తప్పకుండా ఏర్పాటు చేస్తాం. This is what I wanted to inform you on this.